హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంక ఎలా అయితే మా అల్లుడు అన్నం ముట్టేయడం అయిపోయింది. ఇంకా మేమైతే లాన్ కూర్చుంటే ఇంకా మన సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. అది పేరు చెప్పక్క.
హాయ్.
హాయ్ చెప్పి.
సుకన్య.
ఆ అక్క పేరు
ఇంకా
స్వీట్.
స్వీటియా? ఇంక వీళ్ళిద్దరు అయితే వచ్చారనమాట. ఎవరక్క?
కాటర్బాడు.
అక్కడ నుంచి వచ్చారనమాట ఇప్పుడు చూడడానికి.
అసలు మీకోసం అంటే ఇక్కడికి వచ్చారంటే నేనే నమ్మలేకపోతున్నాను.
అదిగా అదిగోండి.
ఇల్లు అసలు తెలియదు, అడుగుతా అడుగుతా వచ్చాం.
నేను ఎవరా వీళ్ళు వస్తున్నారు ఏంటో అని అడుగుతున్నారు
అదిగో మా బడ్డోడు
అనుకుంటున్నాను.
అక్షయ్ హాయ్ చెప్పు.
అక్షయ్, నువ్వు చెప్పా? హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్. హాయ్.
మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు, మా సబ్స్క్రైబర్స్ వచ్చారు.
సరేనండి, ఇంక అక్క వాళ్ళు అయితే చాలా మొహమాట పడుతుంది. తాగక్క వాటర్.
అక్క సిగ్గుపడుతుంది.
thanks చెప్పమా, thanks వచ్చింది, thanks.
హాయ్ చెప్పు స్వీటీ.
వీళ్ళు ఆ ఊరు నుంచి వచ్చినందుకు అయితే మాకు చాలా ఆనందంగా ఉందండి. Thanks అక్క వచ్చినందుకు. కూర్చోండి ఇంక నుంచి.
అంటే మన సబ్స్క్రైబ్ చూపించాను కదా, అయితే మన సబ్స్క్రైబర్కి కొంచెం చిన్న ట్రీట్ ఒకటి. మన దగ్గర ఒక కొట్టు ఒకటి ఉంది, ఆ కొట్టులో వెళ్ళి రెండు స్ప్రైట్లు తీసుకొచ్చాను, రెండు కోక్ తీసుకొచ్చాను, అవి స్ప్రైట్ తీసుకొచ్చాను.
ఏ ఉంచో గమ్మున. వదిలేసింది వీడియో అయితే.
ఇది సెల్ఫీగా సెల్ఫీ.
ఇప్పుడు బాగా
ఓకే అండి, మీ అందరికీ తెలిసిందే కదా, మనల్ని కలవడానికి సబ్స్క్రైబర్స్ వచ్చారు. అక్క హాయ్, అక్క హాయ్ చెప్పండి అక్క.
హాయ్. Hi Bujji, hi Subbu.
ఈ అక్కాయిలు అయితే మా కోసం అంటే పొద్దుగొడు గోకినప్పుడు వచ్చారనమాట.
Thank you so much అక్క. మమ్మల్ని అంటే
ఉరుందా ఉంది, తొందర తొందరగా అక్కాయిలతో మాట్లాడిచ్చి ఇంకా జాగ్రత్తగా ఇంటికి పంపించాలన్నమాట. మబ్బు కూడా బాగా పట్టింది పైన, కష్టపడి వచ్చారనమాట అక్కడ నుంచి మా కోసం. Thanks అక్క వచ్చినందుకు.
Thank you so much అక్క. అయితే ఇంతకుముందు ఇట్టకి మేము ఒక చోటకు వస్తున్నాం అంటే కొంతమంది ఏమన్నారంటే మీరు పెద్ద సెలబ్రిటీస్ ఏ కాదన్నారు కదా. మేము అంత పెద్ద సెలబ్రిటీస్ కాకపోయినా కానీ జస్ట్ నార్మల్ అండి, మా ఒక అభిమానం బట్టి ఇట్టగా మన అభిమానులు వస్తూ ఉంటారు. మన సబ్స్క్రైబర్స్ తెలుసు కదా వాళ్ళ ప్రేమ అనేది ఏ విధంగా ఉంటుంది. Okay, thank you so much అక్క. ఓకే అండి, మన సబ్స్క్రైబర్స్ అయితే మా బావ వాళ్ళ క్లాస్మేట్స్ అంట.
నా జూనియర్ అని చెప్పు.
మా బావ చదువుకునేటప్పుడు వాళ్ళ క్లాస్మేట్స్ అంట ఈ అక్క అయితే.
అటు అటు చూడు.
అందుకని మా బావని గుర్తుపట్టి వీళ్ళు తెలిసిన వాళ్ళంట. అట్టగా కలుసుకుంటే అందరిని అడిగి అడిగి ఇక్కడికి వచ్చేసారు.
ఆదర్శపడతలే, ఆదర్శపడతలే.
ఆదర్శపడట్లేదా బావ? హాయ్ చెప్పవా బావ?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
ఏ బావ, మీ ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, అంటే ఇటు వచ్చారు కదా, ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు ఇటు వచ్చిందా బట్టి?
నేనేమనుకున్నా, నాకు సంతోషంగా ఉన్నా, ఆనందకరంగా,
ఇంకా
సంతోషంగా ఉన్నా, ఆనందకరంగా.
ఇంకా
నా కోసం వచ్చినట్టు, నీ కోసం కాదు.
ఓకే, నీకోసం బావా, నా కోసం కాదు.
లేదు లేదు, ముగ్గురు కోసం వచ్చు.
ఇంకా ఇంకే బావా?
అన్నం తినకుండా వెళ్ళిపోతుంది, అదే బాధగా ఉంది.
అదే బాధ,
అన్నం తినకుండా వెళ్ళిపోతుంది, అదే బాధగా ఉంది.
అదే బాధ.
క్షేమంగా అయితే మన సబ్స్క్రైబర్లను కలవడానికి అయితే గుంటూరు వచ్చాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడి ఎలా ఉందని అయితే మొత్తం చూపిస్తానండి. ఇప్పుడు దాకా అయితే ఏ ఆటంకాలు లేకుండా గుంటూరు అయితే వచ్చేసాము. ఇంకా నేను బావ అయితే ఇంకా వాళ్ళు ఇల్లు వెళ్ళిపోవా చూతానన్నారా? ఇక్కడేనంట చూతానన్నారు. వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను, చూసేయండి. అయితే టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాం. బావ అయితే లోన టిఫిన్ తేడానికి వెళ్ళాడు. ఇదేందో SSS tiffin centre అంట. బావ అయితే బాగుండిద్దని చెప్పి అయితే వచ్చాడు. ఆడ చాలా మంది గుంపులుగా ఉన్నారు. కెమెరా అయితే ఫ్లిప్ చేసి చూపిస్తాను, చూసేయండి.
అన్న 2 ప్లేట్లు ఇడ్లీ, 2 ప్లేట్లు దోశ తినడానికి ఇవ్వండి. 10 నిమిషాలా? ఓకే.
బాబు ఏం కావాలి నీకు?
2 ప్లేట్లు ఇడ్లీ, 2 ప్లేట్లు దోశ
తింటారా పార్సలా?
తినడానికి ఇవ్వండి.
పైకెక్కు చిన్న, ఫస్ట్ పైకెక్కు.
ఓకే ఇవ్వండి ఏదన్నా.
ముందు దోశ ఇచ్చేనా?
ఇక్కడ ప్లేట్ వచ్చేసి 30 రూపాయలు అండి. 30 రూపాయలకి 2 దోశలు ఇచ్చారు. ఒక కొబ్బరి చట్నీ, ఒక టమాటా చట్నీ ఇచ్చారు. ఫస్ట్ అయితే ఇడ్లీ లేవంట. ఇడ్లీ ఒక 10 మినిట్స్ అవుతాయని చెప్పి వెళ్ళి మేము దోశ తీసుకున్నాం. దోశ అయితే తీసుకున్నాం, టేస్ట్ చేద్దాం. ఎక్కడ బుజ్జి? కానీ రేటే ఎక్కువ. ఇక్కడ ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చాలా సన్నగా సాఫ్ట్గా బాగున్నాయి. 3 రకాల చట్నీలు, టమాటా చట్నీ ఒకటి, అల్లం చట్నీ ఒకటి, కొబ్బరి చట్నీ ఒకటి, 3 రకాల చట్నీలు, సాఫ్ట్ ఇడ్లీ బాగున్నాయి. ఇడ్లీ బాగుందా?
సరేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్ ఇంటికైతే వచ్చేసాం.
మీరు బాగున్నారా?
ఇప్పుడే మీ వీడియో చూసి ఇంకా రాలేదని అనుకుంటున్నాను.
అండి మన సబ్స్క్రైబర్ ఇంటికైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత వాళ్ళని చూపిస్తాను. వాళ్ళు బయట ఉన్నారనమాట. ఇంట్లో కూర్చోమని చెప్పారు. చూపిస్తాను చూడండి వాళ్ళు వచ్చిన తర్వాత.
మన సబ్స్క్రైబర్స్ ఇంటికి అయితే వచ్చేసాం. గుంటూరులోనే, గుంటూరు దగ్గర అంకిరెడ్డిపాలెం అని అక్కడికి వచ్చామండి. ఈ అక్కయ్య మాకు 2 డేస్ నుంచి కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. తమ్ముడు ప్లీజ్ రా తమ్ముడు, రా తమ్ముడు అంటే వచ్చేసామండి. మేము గుంటూరు వెళ్తా, అదే విజయవాడ వెళ్తా ఇటు నుంచి వచ్చాము, అంటే దగ్గరే. అయితే అక్కయ్య బుజ్జికి ఒక శారీ ప్రజెంట్ చేస్తుంది. చూసే నా వీడియో జాగ్రత్త.
Thanks.
ఇచ్చుడు బుజ్జి అక్క కొంచెం ఆ కట్టనండి. Thank you అక్క.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా, నీ పేరు ఏం పేరు?
నీ పేరు చెప్పు. పేరంటే చెప్పురా. చెప్పమ్ము.
ఈ పిల్లలు ఎంత సెల్ అంటే చెప్పరు. మా అక్కయ్య కూతురు కూడా
అది చోట చెప్తున్నాడు. హాయ్ హాయ్ చెప్పు చోట.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
వచ్చినప్పుడు మళ్ళీ వస్తాం.
రండి రండి, ఎప్పుడు వస్తే అప్పుడు రండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రండి.
సరే సరే నాకు
అదిగో చూడ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ అమ్మా, హాయ్. Very good.
తీసుకొని ఉంచు అంతే, వస్తారులే అని. దీంట్లో పెట్టాను. ఇది కూడా కవర్లు తీసేసి, కవర్లు తీసేసాలే, బాక్సులు అంటే ఇబ్బందిగా ఉంది.
అవును, జర్నీ ఇంత దూరం చేయలేక రాలేకపోయి లేక
హాయ్.
ఇప్పుడు చెప్పరు. అందరికీ చాలా thanks అండి మనకు యూట్యూబ్ ఫ్యామిలీకి. నేను ఈ విధంగా మీకు ఇప్పుడు చేయడం కారణం ఏంటంటే, నా YouTube family ఎంత మంచిదంటే అసలుకి ఒక్కొక్కరు ఎంత ప్రేమ చూపిస్తారండి, అసలు చాలా మంచివారండి మీరైతే. నేను ఒక మాటలో చెప్పాలంటే నేను అసలు యూట్యూబ్ నుంచి ఇంత ప్రేమ ఎక్సెప్ట్ అది దాని అంటారు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే ఈ విధంగా. అసలుకి సొంత బంధువులైనండి, నా సొంత బంధువులు కూడా ఈ రకంగా మమ్మల్ని ట్రీట్ చేయరు అసలుకి. మీరు చూపించిన ఆప్యాయత, మీ యొక్క ప్రేమ అయితే అసలు చెప్పలేనిది, అది వర్ణించలేనిదండి అసలుకి.
వర్ణించలేదు.
అయితే నేను మీ అసలు ఈ రకంగా మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, మమ్మల్ని గుర్తిస్తారు, మమ్మల్ని కూడా ఈ రకంగా రెస్పెక్ట్ ఇస్తారు. అసలుకి సొంత ఫ్యామిలీ అండి. ఒక అన్నదమ్ములు ఎలా ఉంటారు, అక్క తమ్ముళ్ళు ఎట్టుంటారు, నేను మా అక్క ఎట్టగా, నేను మా అన్న ఎట్టగా, అది సేమ్ అదే ప్రేమను మీరు కూడా చూపించారండి. చాలా thank you so much అండి. అసలుకి నేను ఈ రకంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఈ రోజంతా విజయవాడ అంతా తిరిగాము. విజయవాడలో చాలామంది మనకి మన సబ్స్క్రైబర్స్ మమ్మల్ని చాలామంది గుర్తుపట్టారు. గుర్తుపట్టినాక చాలా thanks అండి. అసలుకి మనం కూడా ఈ రకంగా ఇప్పుడు కొంచెం అంత కాకపోయినా కొంచెమన్నా ఒక గుర్తింపు ఉంది కదా, దానికి అయితే నేను మై మరుమిత్రునైనా అదే కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నాను కానీ రావట్లేదండి.
గుర్తింపు. నోరు తిరగట్లేదు.
అసలు ఎన్ని మాటలు చెప్పాలన్నా కానీ చాలా మాటలు చెప్పాలని కానీ నాకు మాట్లాడడం రావట్లేదు. అసలుకి నిన్న కూడా వచ్చారండి మన మక్కల ఊరి దగ్గరే, ఏ ఊరు మా,
ఛానల్ కూడా
చాలా ఊరు కాదు మా, ఏటుకూర కాదు, ఏదో ఊరు అక్క పక్కన ఏ ఊరు అక్కది, కాట్రపాడు.
హలో ఏం కాదు చెప్ప.
కాట్రపాడు నుంచి వెళ్ళి ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ ఇద్దరు అక్కలు వచ్చారు. చాలా thank you so much అక్క, మీరు వచ్చినందుకు. అసలుకి మాకు ఇంకొంచెం యూట్యూబ్ మీద ఇంకొంచెం ఇంప్రెషన్ పెరిగింది మాకైతే. అసలుకి ఇంకా బాగా తీయాలి వీడియోలు, అసలుకి ఏ విధంగా చేయాలి, ఎట్ట చేయాలి, వీళ్ళకి మంచి కంటెంట్ ఇవ్వాలి, వీళ్ళతో మంచిగా ఇంటరాక్ట్ అవ్వాలి, మంచిగా ఎంటర్టైన్ చేయాలి అన్నట్టు ఇంకా మంచి మంచి థాట్స్ వస్తూ ఉన్నాయండి. అసలుకి మీ యొక్క ప్రేమను బట్టి, అసలుకి మీ యొక్క సపోర్ట్ని బట్టి నేను ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ కూడా చాలా గ్రో అవుతుందండి. మీకు పేరు పేరున మీ అందరికీ ప్రతి ఒక్కరికి చాలా thank you so much అండి. ఇప్పుడు నియర్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది అంటే 7250 అంత ఉన్నారు. రీచ్ దగ్గరలో అటు ఇటుగా ఉన్నారు, ప్లస్ ఉన్నారండి. మీ అందరికీ చాలా thank you so much అండి. అసలుకి నేను ఏదో చాలా చెబుదాం అనుకున్నాను, మాట్లాడడానికి మాటలైతే రావట్లేదండి. మీ యొక్క ప్రేమ చూసినప్పుడైతే అసలుకి నేను నా మైండ్ బ్లోయింగ్ అయితే. ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, నేను గుంటూరు వెళ్ళి వాళ్ళని కలిసాను కదా, అది మన సబ్స్క్రైబర్ని కలిసాను. కలిసి బుజ్జికి ఒక శారీ అనేది ప్రెజెంట్ చేశారు. అదేవిధంగా వాళ్ళు పూలు కూడా, అంటే ఒక పండు పూలు అది తాంబూలం లాగా ఇచ్చారు. అయితే పూలు బుజ్జికి తలలో పెట్టారు. అసలుకి నేను సొంత ఫ్యామిలీకి ఈ రకంగా ట్రీట్ చేయరండి. అసలుకి మీరు మా సొంత ఫ్యామిలీ కంటే ఎక్కువ. ఇది నేనైతే మనస్ఫూర్తిగా అసలు నా మనసు నిండిపోయిందండి. ఆ విధంగా చెప్పడానికి మాటలు రావట్లేదు కానీ కొత్త కొత్త మాటలు వస్తున్నాయి. ఏదో లేట పోనీయండి. ఇంకేముంది బుజ్జి, ఇంకేం చెప్పాలనుకుంటున్నావా?
నువ్వు చెప్పావుగా మొత్తం.
ఇంకేం లేదా మొత్తం? సరే సగం నువ్వు చెప్పు మరి.
సరేనండి, ఇంక మమ్మల్ని ఇంతగా అభిమానించినందుకు చాలా చాలా thanks అండి. ఇంక ఈసారి మేము వచ్చినట్టే మీరు మిమ్మల్ని కూడా ఒకరోజు మా ఇంటికి తీసుకెళ్ళి మిమ్మల్ని కూడా అలానే ట్రీట్ చేస్తాం. దగ్గరుండి మేము వచ్చి ఒకవేళ కుదిరితే కాదు కుదిరించుకొని ఒకసారి వచ్చి తీసుకెళ్తాం, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.